మన అమ్మమ్మలు కేకులు తయారు చేసేవాళ్ళని తెలుసా మీకు? ఎటువంటి మైదా పంచదార లేకుండా తింటే మెదడు చురుగ్గా, ఒంటికి బలంగా, instant ఎనర్జీనిచ్చి బేకరీ కేక్ లాగా స్పాంజీగా 5-6 రోజులు నిలవ ఉండే ఈ కేకు తేనె వేసుకొని తింటే అమృతంలా ఉంటుంది. దీనికోసం మొదటి కొబ్బరిని కోరుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు ఒక అరగంట నానబెట్టుకోవాలి. దీనికోసం సన్నగా ఆడించిన బియ్యం రవ్వ కావాలి. ముందుగా ఒక గ్లాసు కొబ్బరి కూర తీసుకుని అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లల్లో ఒక గ్లాసు ఆర్గానిక్ బెల్లం తురుము, నానిన శనగపప్పు వేసి కొబ్బరి కూర కూడా వేసి 5 నిమిషాలు మరిగాక ముప్పావు గ్లాసు బియ్యం రవ్వ వేసి బాగా కలిపి కాస్త యాలకుల పొడి వేసి మాడకుండా ముద్దగా ఉడికించి నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసి కలిపి దించేసుకుని కేక్ మౌల్డ్లోకి సర్దుకొని పైన కాస్త నెయ్యి వేసి 40 నిమిషాలు కేక్ లాగా లో ఫ్లేమ్ లో కాలనిచ్చి చల్లారాక కోసుకుని తినేయడమే. Thank you for watching.